నంది బసవ చిట్ట చివరి జత. వెంకటేష్ గారు, నందవరం మండలం, ఆలహర్వి గ్రామం, కర్నూలు జిల్లా.
ఈరన్న గారు, 10 నిమిషాలు పరిగెత్తాల్సి ఉంది బండికి. చూద్దాం మా చివరి జత.
ఆహా! బసవ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఆహా! ఆ! కేక! పుట్టుకతోనే లేవు వట్టలకు ఆ ఎద్దుకి, రైట్ సైడ్ ఎద్దుకి. మరి పందానికి వచ్చింది చూడాలి చివరి దాకా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 600 అడుగుల దూరాన్ని వెంకటేశ్వర ఎడ్ల జత 1 నిమిషం 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఏకా! ఆ! చాలా చక్కగా ప్రదర్శన. వట్టకాయలు పగలగొట్టించుకో స్వామి.
ఏం బావులే.
బాబు, రాళ్ళ తగులుతాయని మీరు జాగ్రత్త. ఏమైనా అయిందా? ఏం కాలేదు కదా? భద్రంగా ఉన్నాయా? ఓకే.
సామాన్ భద్రంగా ఉందంటలే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 7వ తారీఖున
ఇదే వేగం పెంచాల మిత్రమా చివరి దాకా. వెంకటేష్ గారు, ఇదే వేగం పెంచితే ఖచ్చితంగా చివరి దాకా ఏదో ఒక బహుమతి కైవసం చేసుకుంటారు. ఇంకా సినిమా చాలా ఉంది చూడండి.
7వ తారీఖున యొక్క 3 నిమిషముల 30 సెకండ్ల పూర్తి.